పింక్ అనగానే మరి అది ఓన్లీ గర్ల్స్ కలరు అంటారు కదా.
అవును. మేము స్టార్ట్ చేసినప్పుడు ఏంటి అంటే డెఫినెట్‌లీ అదొక చాలా పెద్ద భయం ఉండే. ఎందుకు చేస్తాను.
కార్నర్స్ అన్ని కూడా మీరు చాలా యునిక్ గా డిజైన్ చేశారు కదా.
యాహ్! ఇప్పుడు ఏంటి అంటే స్పెషల్లీ మనకి వాలంటైన్స్ డే ఉంది.
అవును.
సో, అందుకని you can see all the decor and everything.
So you will change the decor according to occasion and
Yes. So, ఇప్పుడు మీరు ఏదైతే రెడ్ హార్ట్స్ అవన్నీ చూస్తున్నారో it is only for Valentine's Day.
అవును. Oh
So, కంప్లీట్‌గా మీకు ఎప్పుడు ఉండదు. Only for Valentine's Day.
okay,
ఏంటి అంటే మాది ఏం లేదు. జస్ట్ ఎవ్రీ అకేషన్‌కి ఏదో ఒక కొత్త ఎక్స్‌పీరియన్స్ ఇయ్యాలి అని.
కొంచెం డిఫరెంట్గా.
సో యెస్.
సో ఆల్ బ్రాంచెస్లో ఇట్లా అంతా మారుస్తూ ఉంటారు.
యెస్. సో, ఇది మొత్తం వచ్చేసి వాలంటైన్స్ డేకి థీమ్.
చాలా బాగుంది ఇది.
సో, ఇది కంప్లీట్‌గా ఓన్లీ ఏంటి అంటే ఫోటో కార్నర్.
అది
సో, ఏంటి అంటే ఎవ్రీ స్పాట్ అన్నది ఫోటోకి that should be కనిపియాలి అన్న కాన్సెప్ట్‌లో ఎవ్రీ కార్నర్ చేసాము.
అవును, కరెక్ట్. అందులో ఇప్పుడు చాలా ఫొటోస్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా ఇన్స్టా FB age లో.
చాలా. చాలా. yeah!
Okay, will sit here and talk.
చాలా. Sure. Definitely.
Okay, so ఇంకా అంటే జనరల్ పింక్ అనగానే మరి అది ఓన్లీ గర్ల్స్ కలరు అంటారు కదా, మరి బాయ్స్ కూడా అందరూ.
Yeah! అవును. అవును. సో, మేము స్టార్ట్ చేసినప్పుడు ఏంటి అంటే డెఫినెట్‌లీ అదొక చాలా పెద్ద భయం ఉండే. ఎందుకంటే వర్కౌట్ అవుతదా లేదా? ఎందుకంటే అబ్బాయిలు ఎక్కువ కెఫేస్‌కెళ్ళేది అమ్మాయిల కంటే.
అవును అవును
కానీ ఎందుకో ఒక చిన్న ఇన్‌స్టింక్ట్ ఉండే లోపల. ఏంటి అంటే సరే అట్‌లీస్ట్ అమ్మాయిల కోసమైనా ఒక సెపరేట్ స్పేస్ క్రియేట్ చేయాలి. మన హైదరాబాద్‌లో ఎక్కడా లేదు అలాంటి స్పేస్. అంటే ఎట్లా అంటే ఎక్కడికైనా వచ్చి ఇప్పుడు మనకి పింక్ అన్న కలర్ ఏంటి అంటే it give you, I mean, it will give you that relaxation.
అవును, ప్లెజెంట్గా ఉంటుంది.
రాగానే ఆ పీస్, ప్లెజెంట్‌గా ఆ ఫీలింగ్ ఆఫ్ లవ్, ఆ ఫీలింగ్ ఆఫ్ రిలాక్సేషన్. ఏంటంటే జస్ట్ మన స్పేస్‌కి రాగానే లోపల అంటే మన లైఫ్‌లో అయ్యే అవన్నీ వదిలేసి పీస్‌గా ఎళ్ళాలి అన్న కాన్సెప్ట్‌లో స్టార్ట్ చేసామన్నమాట.
అవును, కరెక్ట్.
సో, ఏంటి అంటే మెల్లగా గర్ల్ ఫ్రెండ్స్ వాళ్ళ బాయ్ ఫ్రెండ్స్ తీసుకొని రావడం, వైఫ్స్ వాళ్ళ హస్బెండ్స్‌ని తీసుకొని రావడం, అండ్ పిల్లలు వాళ్ళ పేరెంట్స్‌కి సర్ప్రైజెస్ ఇయ్యడం.
ఓ గ్రేట్. ఓహో, correct.
25th యానివర్సరీకి లేకపోతే సిల్వర్ జూబ్లీకి అట్లా ఏదన్నా కూడా. So, boys also started coming in and they literally loved it.
Okay, correct. Once they come they will love.
So they loved it.
<laughs>
So, అట్లా అట్లా డిఫరెంట్ అందరూ సపోర్ట్ చేస్తూ వచ్చారు. And definitely that is how we started growing అనమాట.
మహాశివరాత్రికి బీబీజీ వారి బంపర్ ఆఫర్. ఫ్లాట్ మీది రిజిస్ట్రేషన్ ఖర్చు మాది. పరిమిత కాల ఆఫర్. మరిన్ని వివరాలకు ఇప్పుడే కాల్ చేయండి.